ఆయనకి భూతనాథుడు అని ఒక పేరు. భూతనాథుడు అంటే ఆయనకి ఎందుకు భూతనాథత్వాన్ని ఇచ్చారు అంటే, భూతనాథుడు పరమశివుడు ఒక్కడే అని మీరు అనుకోకండి. తండ్రి తన దగ్గర ఉన్నటువంటి అపారమైనటువంటి సంపదని విభాగం చేసి, ఇంత ఆస్తి నేను ఒక్కడనే చూడడం కుదరదురా అబ్బాయి, మీరు ఇదిగో నువ్వు ఈ ఐదు వందల ఎకరాలు చూడు, నువ్వు ఈ వెయ్యి ఎకరాలు చూడు, నువ్వు ఈ రెండు వేల ఎకరాలు చూడని ముగ్గురు కొడుకులకి విభాగం చేసిన తండ్రి ఎలా ఇస్తాడో అలా పరమశివుడు భూతగణములన్నింటి మీద నాయకత్వాన్ని ఇద్దరికి ఇచ్చాడు. చాలా మంది ఎక్కడ పొరపాటు పడతారంటే భూతనాథ శబ్దం ఒక్క పరమశివుడికి వర్తిస్తుంది, లేకపోతే భూతనాథుడు ఆర్యన్ అంటే అయ్యప్పకి చెందుతుంది అనుకుంటారు. కాదు, భూతనాథుడు అన్న పేరు అయ్యప్ప స్వామి కన్నా ముందే ఎవరికి ఉందో తెలుసా అండి? పరమశివుడి తర్వాత వినాయకుడికి ఉంది. అందుకే భూతసేవిత గణపతి అని ఆయనకు ఒక పేరు. పరమశివుడు భూతగణములకు కూడా అధిపతి. అంటే అబ్బో ఆయన భూతనాథుడు అండి అంటారు. ఆయన భూతనాథుడు కాబట్టి నువ్వు బతికున్నావు అంటే పీకేస్తాయి మీద పడి. ఆయన ఏం చేశాడంటే ఈ భూతగణములను విభాగం చేశాడు. ఇదిగో అబ్బాయి, ఈ భూతగణాల్లో ఇన్ని కోట్ల కోట్ల భూతములకు నువ్వు నాయకత్వం వహించు అని కొన్ని గణములకు అంటే కొన్ని కొన్ని సమూహములు చేసి మొట్టమొదట వినాయకుడికి ఇచ్చాడు కొన్నిటిని. కాబట్టి ఆయనకి భూతగణపతి అని పేరు ఒకటి ఉంది. ఆయన కొన్నిటికి నాయకత్వం వహిస్తాడు. అలాగే ప్రత్యేకించి మనుష్యుల యొక్క శాంతిని పాడు చేసేటటువంటివి ఏవి ఉంటాయో అటువంటి భూతగణములన్నిటినీ తీసుకెళ్లి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామికి ఇచ్చారు, అంటే ఆర్యన్కి ఇచ్చారు. అందుకని ఆయన దగ్గర కూడా ఏముంటాయో తెలుసా అండి? భూతగణాలు ఉంటాయి. లేకపోతే భూతనాథుడు అన్న పేరు ఉండదు.